ఎయిటీన్ నుంచి ఫైవ్కి వచ్చింది. ఓ
ఇది లీటర్కి డెబ్బై రూపాయలు తగ్గింది.
ఓ
ఇంతకుముందు రైతుకు ఎయిట్ హండ్రెడ్ అమ్ముతుండే, ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ సెవెన్ ట్వంటీ.
ఓ ఇది దేని కొరకు వాడతారు? ఇది దోమ కొరకు. ఆల్మోస్ట్ ఎనిమిది వందల దాని మీద ఒక డెబ్బై ఎనభై రూపాయలు తగ్గింది.
టూ థౌసండ్ అట్లా తగ్గింది.
ఏ చిన్న టీవీ
చిన్న టీవీల పైన టూ థౌసండ్, పెద్ద టీవీల పైన five thousand, six thousand.
Thirty three thousand. ఇది ఎన్ని inches T V?
Forty three inches.
Forty three inches దాంట్లో సిక్స్ థౌసండ్ తగ్గింది.
Six thousand.
పెద్ద
ఇప్పటికి ఒక పది టీవీలు సేల్ అయినాయి.
అవునా? ఈ కొత్త జిఎస్టీ మీరు ఎక్కడన్నా పెట్టిర్రా ఈ రేట్ కార్డు ఎంత తగ్గింది ఏదన్నా?
అట్లే అదే గ్రూప్స్లో పోస్ట్ చేసినాం మనం.
అది సాఫ్ట్ కాపీ అందరికి తెలిసింది, కానీ మీ షాప్లో కూడా ఒకటి పెడితే ఈ టీవీ ఇంతకుముందు సత్యనారా?
తగ్గింది ఐదు వేలు.
ఇది అందరికంటే కస్టమర్స్కి తెలిసిందా ఇన్ఫర్మేషన్ తగ్గింది అని, కొత్త రేట్ ఎంత అనేది?
అందుకే అప్పటి నుంచి ఉరికొస్తుండ్రు కదా, అప్పటిదాకా ఆగిండ్రు, అప్పటి నుంచి ఉరికొస్తారు.
Thirty four thousand five hundred ఉండేది, ఇప్పుడు వచ్చేసి twenty nine thousand five hundred.
ఇప్పుడు ఎంత అయింది? Four thousand తగ్గింది ఈ టీవీ మీద.
Four thousand
ఇది forty two inches, forty three.
forty three fifty five inches forty six thousand five hundred ఉండేది, ఇప్పుడు వచ్చేసి forty one thousand five hundred.
అది అదెంత ఉండేది? అంది Five thousand తగ్గింది.
Almost ఐదు ఐదు వేలు.
ఇటు రండి మీరు ఒకసారి. ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు
ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది జిఎస్టీ, ఇప్పుడు వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది. వేరియేషన్ ఇది ఎట్లా ఉందో టెన్ పర్సెంట్ వరకు
మీ దగ్గర అన్నిటికంటే కాస్ట్లీయెస్ట్ టీవీ ఎంత మీ దగ్గర?
కాస్ట్ జిఎస్టీ వచ్చేసి లక్ష నలభై ఐదు
హైయెస్ట్ లక్ష one lakh forty five.
Four thousand five hundred వరకు తగ్గింది. ఇంతకుముందు forty six forty six thousand five hundred ఉంటుంది, ఇప్పుడు forty two thousand ఉంది.
ఇది ఎంత దీని original? Forty six thousand five hundred, forty four thousand తగ్గింది.
ఫోర్ థౌసండ్ ఇది లేదు సేమ్ సిమిలర్ సార్.
ఇది కూడా ఏసీనా? ఎంత దీని మీద ఎంత తగ్గింది?
ఇది ఇది వచ్చేసి thirty eight thousand five hundred actual price.
సిమిలర్. అయితే కొత్త G S T two dot next generation G S T కేంద్ర ప్రభుత్వము మొన్న ఇరవై రెండవ తేదీ నుంచి అది అమల్లోకి వచ్చింది. దాని మీద అవగాహన కల్పించడానికి లక్షట్పేట పట్టణంలో ఇవాళ కొన్ని షాప్స్కి వెళ్ళడం జరిగింది. షాప్ కీపర్స్ అందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా కొత్త జిఎస్టీ ద్వారా ద్వారానే అమ్ముతున్నారు. అట్లనే ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరైతే వచ్చారో షాపింగ్కి, వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలియజేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోడీ గారి జీఎస్టీ అన్ని వర్గాలను, అంటే నిత్యావసర వస్తువులు, సబ్బు, పేస్టు, షాంపూ దగ్గర నుంచి రైతులకు ఏవైతే ట్రాక్టర్లు, యూరియా, పెస్టిసైడ్ మీద, తర్వాత యువకులకు టూ వీలర్లు, ఫోర్ వీలర్స్, కార్స్, తర్వాత ఎలక్ట్రానిక్ ఐటమ్. ఇప్పుడు ఈ ఒక్క టీవీ తీసుకుంటే ఈ ఒక్క టీవీ మీద ఐదు వేల రూపాయలు తగ్గింది. ఇట్లా దాదాపు ప్రతి వస్తువు మీద, ఇలా మెడికల్ కి సంబంధించిన శానిటరీ ప్యాడ్స్, మెడికల్ డివైసెస్, ఇట్లా దాదాపు సిమెంట్ ఇరవై ఎనిమిది శాతం ఉన్నది పద్దెనిమిది శాతంకి వచ్చింది. దీని ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా సేవింగ్స్ వచ్చినాయి. సో నరేంద్ర మోదీ గారికి మా లక్షెట్టిపేట పట్టణ మంచిర్యాల జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది చాలా పెద్ద రిఫార్మ్, మన దేశ చరిత్రలోనే ఇంత పెద్ద రిఫార్మ్ లేదు. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క వస్తువు మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుండే. ఒక వస్తువు ఒక సిటీ నుంచి, ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రం పోయే లోపల నాలుగు రకాల ట్యాక్సీలు ఉంటుండే. దాన్ని అంతటిని కూడా జిఎస్టీలకు తీసుకొచ్చి జిఎస్టీ తగ్గించడం వల్ల ఇవాళ ప్రజలకు మేలు జరుగుతుంది. కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు.